Hello friends, welcome back to Dolls Vlogs. ఇన్ని రోజులు ఒకటే వర్షాలు పడ్డాయి కదా, ఇప్పుడిప్పుడు కొంచెం క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. అంటే వర్షం పడట్లేదు కానీ చల్లగా ఉంది. ఇంకా అది కాకుండా పిల్లలకి దసరా హాలిడేస్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో అందుకనేసి గండిపేట తీసుకొని వచ్చాను. I think మీరు ఎన్నోసార్లు గండిపేట చూసే ఉంటారు, మళ్ళీ ఒకసారి మన ఛానల్లో చూసేయండి. 90s kids ఎవరైనా గండిపేటకి వెళ్తే కనుక కింద కామెంట్ చేయండి. అప్పటికి ఇప్పటికి మాత్రం చాలా డిఫరెన్స్ అయితే ఉంది. అప్పట్లో అసలు మెయింటెనెన్స్ అనేది లేదు, ఇంత బాగా అయితే అంటే కన్స్ట్రక్షన్ అవి చేయలేదు. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది కూర్చోవడానికి. ఇంకా లోన్ ఒక క్యాంటీన్ కూడా ఉంది. ఈ గండిపేట వచ్చేసి గోల్కొండ ఫోర్ట్ దగ్గరలో ఉంది. ఒకప్పుడు ఈ గండిపేట పేరు వచ్చేసి ఉస్మాన్ సాగర్ లేక్. హైదరాబాద్కి సికింద్రాబాద్కి మెయిన్ డ్రింకింగ్ వాటర్ డ్యామ్ ఇదే. ఎవరైనా హైదరాబాద్ సిటీ టూర్ చూడడానికి వస్తే మాత్రం తప్పకుండా ఈ గండిపేటకి వెళ్ళండి, ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఇక ఎంట్రీ ఫీజు వచ్చేసి అడల్ట్స్కి వచ్చేసి 50 రూపీస్, ఇంకా కిడ్స్కి వచ్చేసి 20 రూపీస్. టైమింగ్స్ వచ్చేసి పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు, సోమవారం నుంచి ఆదివారం వరకు. పెద్దవాళ్ళకి ఇక్కడ ఫొటోస్ దిగడానికి లేకపోతే క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికి వెళ్ళి ఫ్యామిలీతో కూర్చోవడానికి మాత్రం చాలా బాగుంది. కాకపోతే పిల్లలకి మాత్రం చాలా బోర్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఆడుకోవడానికి ఎలాంటి ఎక్విప్మెంట్స్ అయితే లేవు, అదొక్కటే డ్రాబ్యాక్. ఇక్కడ మెయిన్ హైలైట్ వచ్చేసి గండిపేట లేక్. ఇక్కడ ఉన్నంతసేపు మాత్రం ఇంకా ఉండాలనిపించింది, అంత పీస్ఫుల్గా అనిపించింది. లేక్ అంతా కూడా చాలా నీట్గా అట్లుంది. కాకపోతే బోటింగ్ అవి కూడా ఉండుంటే ఇంకా బాగుండేదేమో. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అనేది చూడండి. Thank you so much for watching. Please share and subscribe. Bye.